ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి గణపతులే ముద్దు అనే నినాదంతో ప్రతి ఏటా గణనాథులను ప్రతిష్ఠిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణలో తాము కూడా భాగస్వాములు అవుతామంటున్న గణేష్ భక్తులు నిజామాబాద్ మట్టి వినాయకులను ప్రతిష్ఠిస్తూ తమ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. గణేష్ చతుర్థి సందర్భంగా రవితేజ్ యూత్ ఆధ్వర్యంలో 63 అడుగుల మట్టి వినాయకుడిని ఏర్పాటు చేశారు. భోళా శంకరుడి రూపంలో భక్తులకు దర్శనానికి సిద్ధమైన మట్టి గణపయ్యపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
పరిరక్షణలో భాగంగా మట్టి వినాయక విగ్రహాలను ప్రతిష్ఠిస్తున్నారు భక్తులు. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో మట్టి వినాయక విగ్రహాల ఏర్పాటుకు ముందుకు వస్తున్న పరిస్థితి నెలకొంది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని రవితేజ యూత్ ఆధ్వర్యంలో 63 అడుగుల మట్టి వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. మనం విజువల్స్లో చూడవచ్చు. ఈ మట్టి విగ్రహ ఏర్పాటు కోసం రోజుల తరబడి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన కళాకారులను తీసుకువచ్చి ఈ మట్టి వినాయక విగ్రహాలను ప్రతిష్ఠిస్తున్న పరిస్థితి నెలకొంది. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వద్దు, మట్టి వినాయక ముద్దు అంటూ ప్రజల్లోకి ముందుకు వస్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో ప్రజల్లో మరింత చైతన్య కార్యక్రమాలు ఈ మట్టి వినాయక విగ్రహాల ద్వారా నిర్వహించడం వల్ల వస్తుంది. అదేవిధంగా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ కారణంగా పర్యావరణానికి హాని కలుగుతుందనే కారణంగా ఈ విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ మట్టి వినాయక విగ్రహానికి ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి?
1987లో మా రవితేజ గణేష్ మండలి స్థాపించబడింది. అప్పుడు 10 రూపాయలతోటి చాలైన ప్రస్థానం ఇప్పుడు 10 లక్షల వ్యయంతో భారీ మట్టి వినాయక విగ్రహం తెలంగాణలోనే ఎక్కడ లేని విధంగా ఇక్కడ తీర్చిదిద్దడం జరిగింది. 2012కు గాను మా సిల్వర్ జూబ్లీ సందర్భంగా మా యూత్ సభ్యులందరూ ఏకగ్రీవ తీర్మానం చేసి మనం ఒకటి మట్టి గణపతి పెడితే దాన్ని ఎందుకంటే అవేర్నెస్ చేద్దామని దృఢంగా సంకల్పంతో మేము ఈ యొక్క మట్టి గణపతి పెట్టడం జరిగింది. అప్పటి నుండి 2012లో 36 అడుగుల భారీ మట్టి వినాయక విగ్రహం ఏర్పాటు చేసిన తర్వాత అంచెలంచెలుగా పెరుగుతూ ఇప్పుడు 63 అడుగుల భోలాశంకర్ భగవాన్ 2024 భోలాశంకర్ భగవాన్ ఆకారంలో గణనాథుడు దర్శనం ఇవ్వబోతున్నాడు. రాబో రోజుల్లో కూడా 108 అడుగుల వినాయకుడు పెట్టి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డును నెలకొల్పుదామనే ఉద్దేశంతో మా యూత్ సభ్యులందరూ కంకణబద్ధులై ప్రతి ఏడాది కూడా ఒక 5 ఫీట్లు 6 ఫీట్లు పెంచుతూ పెంచుతూ 108 అడుగుల దాకా అయ్యే విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి నిజామాబాద్ జిల్లా ప్రజలు మరియు తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ యొక్క గణనాథుని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే, ఈ గణనాథుని ఏర్పాటు కోసం ఎన్ని రోజులు శ్రమించారు? కళాకారులు ఎక్కడి నుంచి తీసుకువచ్చారు?
జై శ్రీ గణేష. ఇక్కడ రవితేజ యూత్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ యొక్క మట్టి వినాయకునికి ఏదైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ కలకత్తా నుండి తేవడం జరిగింది. గత 45 రోజులుగా ఇక్కడ అందరూ శ్రమించి మరి ఆ కార్మికులందరూ ఈ గణనాథుని చేయడానికి అందరూ కూడా <clears throat> భాగస్వాములై మరి విగ్రహ ప్రతిష్టాపనకు చేస్తున్నారు. 45 రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమం నడుస్తుంది. ఈరోజు సాయంత్రం వరకు ఈ యొక్క విగ్రహానికి పూర్తి హంగులు దిద్దుకొని సాయంత్రం పూజా కార్యక్రమానికి ఇది చేస్తారు.
భోళా శంకరుడు 2024 పేరుతో ఈ ఏడాది భారీ గణనాథుణ్ణి ప్రతిష్ఠించారు. తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద మట్టి వినాయక విగ్రహంగా ఈ రవితేజ యూత్కు సంబంధించి నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ప్రతిష్ఠిస్తున్న పరిస్థితి నెలకొంది. మరి కాసేపట్లో పూర్తి స్థాయిలో పూజలు నిర్వహించేందుకు ఈ నిర్వాహకులు ముందుకు వస్తున్న పరిస్థితి నెలకొంది. మట్టి వినాయక ద్వారా పర్యావరణ పరిరక్షణ కోసము ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వద్దు, పర్యావరణం ముద్దు అంటూ తీసుకువెళ్తున్నారు. 10 రూపాయల నుంచి ప్రారంభమైన రవితేజ యూత్ సొసైటీకి సంబంధించి ప్రస్తుతం 10 లక్షల వ్యయంతో 63 అడుగుల గణనాథుణ్ణి కూడా ప్రతిష్ఠించిన పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, Nizamabad.